అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి చాలా బాధాకరంగా చెప్తున్నాము. ఈ అద్దాలు కూడా పెట్టుకోవడానికి కారణం ఏమంటే ఎమోషనల్గా చెప్తున్నాము. 10 ఇయర్ పిల్లోడు డ్యాన్స్ క్లాస్ నుంచి వాళ్ళ తండ్రి వెనకాల టూ వీలర్ బైక్లో రావడం, వెనకాల నుంచి లారీ గుద్దడం, ఆ పిల్లోడు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరంగా ఇది. ఒక కుటుంబానికి చిన్న పిల్లోడు దూరం అయ్యాడు. రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ కూడా శ్రీనివాస్ భవన్ కాడ అదే టూ వీలర్లో 14 సంవత్సరాల పిల్లోడు టూ వీలర్ తీసుకొని కట్ చేసుకుంటూ వస్తుంటే అక్కడ ఆ ఆటోలు అడ్డం ఉండడం వల్ల మన సిమెంట్ లారీ అడ్డం వచ్చి స్పాట్గా వాళ్ళ పైన ఎక్కి స్పాట్గా ఆ పిల్లోడు కూడా చనిపోవడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఈ రకంగా జరగడం ఇది ఎవరి నిర్లక్ష్యం అంటే పోయిన గవర్నమెంట్లో డెవలప్మెంట్ చేయలేకపోయినారు. పోయిన 25 సంవత్సరాలు పబ్లిక్ చూసినారు, చూసినారు, విసుగు వచ్చి మార్పు మార్పు అని చెప్పి కొత్త ఎమ్మెల్యే ఏమైనటువంటి ఎమ్మెల్యే పార్థసారథికి ఓటేసి అత్యధిక మెజారిటీ గెలిపించినారు. ఆయన వచ్చేసి అత్యధిక మెజారిటీ గెలిచినా కూడా ఆయన కూడా చూసి ఎక్కడ చూసే ఎంక్రోచ్మెంట్ అని చెప్పి ఎంఎం రోడ్ కానీ, పిఎన్ రోడ్ కానీ, మన చిన్న మార్కెట్ కానీ ఓకే నామకే వాస్తే షోకే వాస్తే జేసీబీ తేవడం, మళ్ళీ ట్రాఫిక్ సీఎల్ దగ్గర మున్సిపల్ అధికారులు వచ్చి ఓకే వీడియోలో ఒక గంట తీసి పోవడం, మళ్ళీ తర్వాత వాళ్ళ తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ కట్టించుకోవడం, ఇదే యథావిధిగా అదే కొనసాగుతుంది. ఇది చాలా తప్పు. ఇది ప్రజలు నమ్మి ఓటేసిన తర్వాత జీవితాంతం ఎమ్మెల్యేగా ఉండాలనుకున్నారంటే ఆదోని అభివృద్ధి చేయండి. ఆదోని సెకండ్ బాంబే, సెకండ్ బాంబే అని చెప్పి ఆదోని మర్యాద ఇస్తున్నారు. బాంబే బాంబేనే ఆదోని, ఆదోని, ఆదోని పల్లెటూరు కన్నా అధ్వానం అయిపోయింది. పక్కన చూస్తే ఎమ్మిగనూరు పోతే ఆడ పోతే ఎంత నీట్ గా ఉంటాయి పార్కులు కానీ రోడ్లు కానీ. మన ఆదోనిలో ఒక పార్క్ మన అదృష్టానికి మన దురదృష్టం అనుకోవాలి. అది చిన్నపిల్లలు ఎక్కడ ఆడుకోవాలంటే ఒక పార్క్ లేదు, ఒక ఎక్కడ ఈత ఆడాలంటే కూడా ఒక బావు లేదు, ఒక స్విమ్మింగ్ పూల్స్ కూడా సరిగా లేవు. ఇది చాలా ఆదోనిలో ఏమైనా డెవలప్మెంట్ చూసామంటే కూడా ఏమేం లేదు. మంచి మంచి ఏమైనా పార్క్ పోనా ఎక్కడైనా ఎంజాయ్మెంట్ చేసుకుందామా, ఏమైనా మంచి ప్లేస్ ఉందంటే చూడడానికి లేదు. దీని మీద దృష్టి పెట్టాలి ఆదోని ఎమ్మెల్యే గారు. ఊకే నామకే మనం ఊకే స్టేట్మెంట్లు ఇచ్చి మీడియాలో తూ ముజే ఖుష్ కరా మా చీజే ఖుష్ కరా లేకున్నట్ల పని మీద ధ్యాస పెట్టి ప్రజల్ని మంచిగా చేయాలా. ఆదోని ట్రాఫిక్ సీఐ గారు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది, మాకు స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల మేము ఏం చేయలేకపోతున్నాం అంటున్నారు. ఆర్టీఓ మేడం గారు కూడా ఉన్నారు, ఆమె కూడా నామకే వాస్తే మీడియాలో రావడం, ఇద్దరిని ఫైర్ చేసినాము, నలుగురిని పిలిచి వార్నింగ్ చేసినాము అనేది కాదు మేడం. మీరు కూడా ఒక టీంతో బయట తిరిగి ఎవరెవరి దగ్గర లైసెన్స్ ఉన్నాయి, ఎవరెవరి దగ్గర లేదు, వాళ్ళ దగ్గర యూనిఫామ్ ఉందా లేదా, ఆటోలో నడుపుతున్న చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు ఎవరు వయసు లేకున్నట్ల 14 సంవత్సరాలు 21 సంవత్సరం కంటే నిండా లేకుండా వాళ్ళు ఆటోలు నడుపుతున్నారు. టూ వీలర్ కూడా పేరెంట్స్ కూడా హెచ్చరిస్తున్నాము, వాళ్ళు కూడా మీ పిల్లల్ని పాల ప్యాకెట్ తాగడం బంద్ చేసినాము, ఇది చేసినాము అంటే చాలా తప్పది. మీరు కూడా నిర్లక్ష్యం అవుతారు. ఎందుకంటే మేము నిదానంగా పోతున్నాం, వెనకలు ఉండే వాళ్ళు ఎట్లా వస్తాడో ఏం లేదు, వాళ్ళ ఏమేమి టెన్షన్లో ఉంటారో ఏం లేదు.
ఎందుకంటే మనం ఎంత నిదానం పోయినా కూడా మన టైం బాగలేకున్నప్పుడు వెనకాల నుంచి వాడు గుద్దినాడంటే మన ప్రాణాలు పోగొట్టే అవసరం ఉంటుంది. కానీ నేను చెప్పేది ఏమంటే ఆదోని డిఎస్పీ మేడం పైనుంచి ఎస్పీ గారి ఆదేశాల మేరకు 2 రోజులు ర్యాలీలు తీసినాము, హెల్మెట్లు వేసుకున్నాము, కొత్త బండ్లు నంబర్ ప్లేట్లు ఉన్నట్ల బండిలో కూర్చొని ర్యాలీలు తీసినాము అనేది కాదు మేడం. ఇది కంటిన్యూస్ గా సాగాలి, ఆదోనిలో మార్పు తేవాలి. మన లక్ష్మీ వెంకటేశ్వర స్వీట్ స్టాల్ కానీ, బాలాజీ హోటల్ కానీ, టీ స్టాల్ కానీ చూసే విపరీతంగా బండ్లు అక్కడ నిలబడతాయి. సాయంత్రం అయితే పోయేకి లేదు. మధ్యలో మళ్ళీ మీరు చూసే బ్యానర్లు వేసింటారు. టూ వీలర్ నడిపేటప్పుడు ఒక రైట్ సైడ్ చూసినా బ్యానర్లు తీసుకుంటే యాక్సిడెంట్లు అవుతాయి, ఆవులు అడ్డంగా ఉంటాయి, అక్కడే అసలు కుక్కలు చేసి విపరీతంగా ఉన్నాయి. చెప్పి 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 విసిగచ్చేస్తున్నాయి. ఏమైనా చెప్తే మళ్ళీ మా మీదే నిందలేస్తారు. ఇది మా కోసం, మా ఇంట్లో మా సమస్యలు కూడా ఉంటాయి. అవన్నీ ఈడ్చి ప్రజలు ఆదోని బాగుపడాలని మనం ముందు వస్తున్నాము. ఇది మా కోసం ఏం లేదు. ఇది ఆదోని బాగుపడాలా, దేవుడు ఆశీర్వాదం ఉంటే మేము కూడా బాగుండాలా అని మేము కూడా ఆశిస్తాం. ఎందుకు 4 రోజులు బతకాలంటే ఊరు బాగుంటే మనం బాగుంటాము. ఆదోనిలో మంచి వ్యాపారాలు చేసుకునే లేదు, అందరూ వలసగిపోతున్నారు. ఏమంటే వ్యాపారం లేదు, అన్ని కాస్ట్లీ కాస్ట్లీ. ఏమైనా ఐటమ్ తీసుకోవాలంటే కాస్ట్లీ. ఒక కర్బూజా పండు తీసుకోవాలంటే కేజీ 25 రూపాయలు అంటున్నారు. అసలు ఏమైనా తీసుకోవాలి, మిర్చి రేట్లు అంటే ఎక్కువ. ప్రతిదీ ఆదోనిలో ఎవరు వ్యాపారం చేయాలంటే టూ మచ్ గా అయిపోయింది. మెడికల్ షాపులు అంటే చెప్తారు, అది కూడా టూ మచ్ గా అయిపోయినాయి. అన్ని ఏం చెప్తున్నారు, లైసెన్స్ ఉన్నాయా లేదా అవన్నీ చెక్ చేయాలా, ఏమి ఇస్తున్నారు ఏం లేదు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకుని ఇస్తున్నారా లేదా. అక్కడ కూడా ఆల్కహాల్ నిద్ర మాత్రలు కానీ, కొంచెం ఆల్కహాల్ సిరప్స్ కానీ అవి కూడా ఇస్తున్నారు. డాక్టర్ చీటీ ప్రకారం ఇస్తున్నారా లేదా అని చెక్ చేయాలా. ఓకే, ఈ ఆల్కహాల్ అనేది కొంతమంది చిన్నపిల్లలు యూత్ చెడిపోతున్నారు. కోరెక్స్ సిరప్, పెన్సిల్ సిరప్ అలాంటి డాక్టర్లు ఉన్నట్టు ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఇంట్లో చెడిపోతున్నారు. కొన్ని స్పాస్మో క్యాప్సూల్ అనేటువంటి టాబ్లెట్ కానీ, ఆల్ప్రజోలం టాబ్లెట్ అయినటువంటి నిద్ర మాత్రలు డాక్టర్ చీటీ లేకుండా కొంతమంది మెడికల్ షాప్ వాళ్ళు ఇస్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే మేము కూడా ఆలోచించాలి, మన కడుపులో కూడా పిల్లలు ఉంటారు. ఒక కుటుంబాన్ని మనం నాశనం చేస్తున్నాం అంటే మనం కూడా ఆలోచించుకోవాలి. మన కుటుంబం కూడా బాగుపడాలంటే మంచికి కడుపు తగిలినట్లు మేము కూడా చూసుకోవాలని నేను ఆశిస్తున్నాం. మీకు తప్పుగా అనిపించి క్షమించండి. ఇంకోటి వచ్చేసి మన ఆదోని డిఎస్పీ గారు, ఎస్పీ మేడం గారు, 1 town 2 town 3 town CI గారు అందరూ దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం గుడ్ మార్నింగ్ టీం తరపు నుంచి అందరూ మన ఆదోని ఎమ్మెల్యే గారు సహకరించి ఆదోని ఎంకరేజ్మెంట్ ప్రజలు కూడా సహకరించాలా. ఏమని చెప్తే అధికారులు ఫోన్ చేసి, నాకు నాయకులు ఫోన్ చేసి, నాకు బడా నాయకులు తెలుసు, చోటా నాయకుడు తెలిసి అని చెప్పి ఈ రకంగా చిన్న పిల్లడు ఒక ప్రాణాలు కోల్పోకున్నాం ఈ రోజు. చాలా బాధాకరంగా. ఆదోని డెవలప్మెంట్ కావాలంటే ఆదోని ఎమ్మెల్యే గారికి సహకరించాలా, ఆదోని మార్పు కావాలా, ఆదోని ట్రాఫిక్ సమస్య పోవాలంటే ఆదోని ఎమ్మెల్యేకి సహకరిస్తే అన్ని పనులు అవుతాయి. లేకుంటే ఈ రకంగా సంవత్సరానికి ఒకసారి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి నేను మీడియా ముందు తెలుపుతున్నారు. ఏమన్నా తప్పుగా మాట్లాడింది క్షమించండి. నా పేరు మొహమ్మద్ గౌస్, ఆదోని.
అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే 10 సంవత్సరాల బాలుడు యాక్సిడెంట్కి గురై చనిపోయినాడు. మేజర్గా ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులకి ఆ పరమశివుడు, ఆ దేవుడు వాళ్ళకి మనోధైర్యం ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను. నేనేం చెప్పుకోవాలనుకునేది మా టీం మెంబర్లు అయినటువంటి అంజు గారు ప్లస్ భీమస్వామి గారు అందరూ చెప్పారు. ఆదోనిలో మేజర్ సమస్య ట్రాఫిక్ సమస్య.
ఇరుకైన రోడ్లు, ఇవన్నీ దీని మీద అధికారులు వెంటనే స్పందించాలి అని నేను మా గుడ్ మార్నింగ్ ఇండియన్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు. ఈ చిన్న ప్రాణం అంటే 10 సంవత్సరాల పిల్లోడు, ఇంకా అతను రేపు సమాజానికి కాబోయే సైంటిస్ట్ అవుతాడో, ఒక మంచి ప్లేయర్ అవుతాడో, ఒక మంచి బిజినెస్ మ్యాన్ అవుతాడో తెలీదు. అలాంటి మొక్కనే మేము తుంచినాము కేవలం మా ఒక్క నిర్లక్ష్య వైఖరితో. సో ఇలాంటి సంఘటనలు మరి జరగకూడదని చెప్పి నేను ఈ సంఘటన ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
ఎందుకు స్వామి? ఏం చేస్తారు?
సార్, ఇక్కడ మనకు కావాల్సిన వాళ్ళు, మనకు ఎవరైనా అతి బంధువులు ఉంటే, మన స్నేహితులు ఉంటే, బాల బాలకుడు, ఇప్పుడు బాల బాలకుడు నిండుగా నూరేళ్లు నిండకుండా 10 ఏళ్ళు సంవత్సరాలకే నూరేళ్లు నిండిపోయినాయి. అటువంటి పిల్లోనికి సంతాపం కలిగించినాము. చాలా బాధాకర విషయం ఏమంటే, ఆ పిల్లవాడు 10 సంవత్సరాలనే కళ్ళు మూయడము, అది అనారోగ్యంతోనో ఏమో జరిగింటే అంతగా బాధగా ఉంటుండలేదు. ఒక రోడ్డు ప్రమాదం వల్ల, ఒక తండ్రి కొడుకు వచ్చేటప్పుడు రోడ్డు ప్రమాదం వల్ల ఆ పిల్లలు చనిపోయారంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది వినేకి చూసేకి చాలా కష్టంగా ఉంది కూడా. ఆమట మేడం చెప్పినట్టు ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ కానీ మేడం కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఒకటే విషయం, ఏవే వెహికల్స్ పోతున్నాయి దాన్ని ఫస్ట్ అరికట్టండి. ఇక్కడ ఉన్న ఆటోల్ని ఆటో స్టాండ్ మాదిరిగా పెట్టి వేరే రకంగా పెట్టండి. ఇక్కడ ప్రతి ఒక్క బస్సు పోతున్నాయి, ఎవరైనా చెయ్యి ఆపితే ఊపితే ఆపుతుంది బండి. సార్ అది బస్ స్టాండ్ కాదు, అది స్టాప్ కాదు, అది ఎందుకు నిలబడుతుందో వాళ్ళకు తెలియదు. ఎవరాదన ఒక మనిషి ఎమ్నూరు పోవాలా, కర్నూలు పోవాలా, కోడుమూరు పోవాలా అంటే ఇట్లా నిలబడితే చాలు, వెనకల బండిలు వస్తున్నాయా, సైకిల్ వస్తున్నాయా ఏమి తెలియకుండా స్టాప్ చేయడమే. అంటే వెనుకలో ఏమాత్రం కానీ అంటే ఆ మనిషికి కావాల్సింది జనాలు ఎక్కడం, ఈ గవర్నమెంట్కి కావాల్సింది డబ్బు, మన గవర్నమెంట్ కావాల్సింది డబ్బు. మా ప్రాణాలతో ఏ సమస్య లేదు, పోయినా చింత లేదని లెక్కలో ఉన్నారు. సార్ ఇంత పెద్ద రోడ్లో ఇంత పెద్ద హాని అయ్యింది, అవును ఇంత జరిగింది కదా, డిపార్ట్మెంట్ వాళ్ళు మేము మాత్రం ఒక 5 మంది ఉండాలని ఒక్కరు లేదు. పొద్దున్న జరిగింది సంఘటన 9 గంటలు, ఇప్పుడు అయింది 1 గంట. 9 గంటల నుంచి 1 గంట వరకు ఒక కానిస్టేబుల్ లేరు సార్. సార్ దయచేసి చెప్తున్నాను, డిపార్ట్మెంట్ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు. ఇంకో విషయం, సెకండ్ బాంబే అంటే సెకండ్ బాంబే అంటే ఒక వ్యాపారంలో చూపించాలి కానీ ట్రాఫిక్ లో కాదు. సెకండ్ బాంబేలో ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఫస్ట్ బాంబేలో, అదే మాదిరిగా ఇక్కడ కానీ ఉంది. సెకండ్ బాంబేలో మాదిరిగా ట్రాఫిక్ ఉంది. అంటే జనాలు రోడ్డు పక్కనే అంగడీలు వాళ్ళు ఉండేది మూడో అడుగుల స్థలం ఉంటే 30 అడుగుల స్థలాలు ముందు వచ్చింటారు. ఆటోలు రోడ్డు కింద పెట్టబెట్టి రోడ్డు పైన పెట్టింటారు. బస్సులు ఎక్కడ నిలబడితే వాళ్ళకే తెలియదు సార్. ఇవన్నీ అనుమతి ఎవరు ఇచ్చినారో తెలీదు. దయచేసి చెప్తున్నాను, ఇటువంటివి ఇదే లాస్ట్ కావాలా. ఇంకా నెక్స్ట్ నుంచి అక్కడే యాక్సిడెంట్ జరిగా, ఇక్కడ చచ్చిపోయా, ఇక్కడ ఇది జరిగా అని దయచేసి అది చూడకుండా మన వార్తలు మంచి వార్తలే చూడాలని నేను కోరుతున్నా. ఆదోనిలో నేను భీమాస్వామి, ఆదోని.
ఆదోని ప్రజలందరికీ కూడా ఒక విచారకరమైన మాట. ఎందుకంటే 10 సంవత్సరాల బాలుడు, లోకం తెలియని ఒక పసి పిల్లవాడు కృష్ణగుడి దగ్గరలోనే యాక్సిడెంట్ కి గురై చనిపోవడం జరిగింది. కంట్రోల్ రూమ్ ఇక్కడే మనకు ఎమ్మిగనూరు సర్కిల్ దగ్గర కంట్రోల్ రూమ్ ఉంది. పోలీస్ కంట్రోల్ రూమ్ కి ఒక 100 మీటర్ల దూరంలోనే, 100 మీటర్ల దూరంలోనే యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ కి కారణం ఏమనేది హెవీ వెహికల్స్ ఆదోనిలో నుంచి బయటకు వెళుతున్నాయి. హెవీ లోడ్స్ రావడము ఆదోనిలో రాకూడదు, కానీ వస్తున్నాయి, తిరుగుతున్నాయి. వాటి కోసం టైమింగ్స్ అన్నా పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్ సిఐ గారు, ఆర్టీఓ మేడం గారు, వీళ్ళందరూ కూడా హెవీ వెహికల్స్ కి ఒక టైమింగ్స్ అనేది ఫిక్స్ చేయండి. నైట్ 7 టు మార్నింగ్ 7 వరకు, అంటే 12 అవర్స్ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి టైమింగ్స్ కేటాయించండి. దాని మూలంగా కొంచెము ఆదోనిలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకు కొంచెం ఒక 1% అన్న పరిష్కార మార్గం అనేది చూపించగలుగుతాము. ఉండేది హెవీ హెవీ వెహికల్స్ రావడం మూలంగా ఈ ఎమ్మిగనూరు సర్కిల్ నుంచి హెవీ వెహికల్స్ ఇలా రౌండ్ గా తిరిగి లోపల నుండి వెళ్ళి కొత్త బ్రిడ్జ్ దగ్గర నుంచి అవుట్ సైడ్ వెళ్తా ఉన్నాయి. ఇక్కడ తిప్పడానికి కూడా ప్లేస్ లేదు. ఆదోనిలో కొత్త ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన కారణం ఏమంటే మా సెకండ్ బొబ్బాయి అయినటువంటి ఆదోని కూడా బాగుపడుతుంది, పక్కనే ఉన్నటువంటి ఎమ్మిగనూరు బాగుపడింది. కానీ మా దరిద్రం ఏమో కానీ ఆదోని మాత్రం గత ప్రభుత్వము ఏం మంచి చేయలేదు. ఇంకోటి ఏమంటే రోడ్ల విస్తరణ చేసి ఉండింటే ఈ రోజు ఒక నిండు నవ బాలుడు చనిపోయేదానికి అవకాశం ఉండేది కాదు. ఇంతకు ముందు కూడా వీడియోలలో చాలా సందర్భాలలో చెప్పాము, ఆదోనిలో చాలా మటుకు హెవీ వెహికల్స్ వెళ్ళకూడదు, ట్రాఫిక్ సమస్య అనేది చాలా ఉంది. ఇంకొకటి ఆటో స్టాండ్ ఎక్కడ పడితే అక్కడ ఉందన్నట్టుగా ఆటో డ్రైవర్లు అందరూ కూడా రోడ్ సైడే పెడుతున్నారు. కానీ ఆటో డ్రైవర్లు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాము, మీకు ఎక్కడైతే ఆటో స్టాండ్ ఏర్పాటు చేసి ఉండింటారో అక్కడ మీరు ఆటోలని నిలుపుకొని సీరియల్ ప్రకారంగా మీ వృత్తి కొనసాగించండి. అంతేగాని మెయిన్ ప్రధాన కూడలిలో ట్రాఫిక్ ఉన్నటువంటి ఏరియాలలో ఆటోలు మాత్రం దయచేసి నిలపకండి. మీ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా మన ఇంట్లో అయినా పిల్లలు ఉంటారు. ఏదైనా జరగరానేది జరిగిందనుకోండి, మీకైనా కడుపుకోతే మాకైనా కడుపుకోతే. ఈ రోజు ఒక బాలుడు చనిపోవడానికి కారణం ఏమిటి? హెవీ వెహికల్స్ రావడం మూలంగా. దయచేసి ఈ చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకుంటూ ఆదోని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మనకు ఉండేదే చిన్న రోడ్లు, కూటమి ప్రభుత్వం ఏర్పడింది, కొత్త మార్పు రావాలని అనుకున్నాం. ఆదోనిలో ఏం మార్పు రాలేదు. ఇది నేను అంటున్న మాట కాదు. మాకు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఆ తర్వాత ఆదోనికి ఎమ్మెల్యే అంతే కదా. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, మన ఊరు బాగుండాలి. మన ఊరు బాగుపడాలి అంటే మన ఎమ్మెల్యే కూడా మన కోసం పనిచేయాలి కదా. మార్పు మొదలైంది, మార్పు మొదలైంది అంటే స్టేజ్ మీద నలుగురు మహిళలను కూర్చోబెట్టి నేను మహిళలందరినీ స్టేజ్ మీద కూర్చోబెడుతున్నాను, ఇది కదా మార్పు అని అనాలనుకున్నారు ఆయన. ఎప్పుడు వైఎంకే స్కూల్ గ్రౌండ్ లో అన్నారు. కానీ అది కాదు మాకు కావాల్సింది. ఆదోనిలో ట్రాఫిక్ సమస్య లేకోకుండా ఇప్పుడు కూడా చూడండి, దాదాపు గంటన్నర నుంచి మేము ఇక్కడ అంతా కూడా సరౌండింగ్ చెక్ చేస్తూనే ఉన్నాము. ఒక్క ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా లేదు. సిగ్నల్స్ దగ్గర కనీసం ఒక్కొక్క కానిస్టేబుల్ అన్నా పెట్టండి. ఆదోనిలో 20 నుంచి 22 పాయింట్లు ఉన్నాయి. అందులో ఎంతమంది కానిస్టేబుల్స్ పనిచేస్తున్నారు అక్కడ? దయచేసి దీన్ని అందరూ కూడా గమనించి రోడ్డు విస్తరణ కార్యక్రమం చేయడానికి, ప్రధానంగా ఆదోనిలో ట్రాఫిక్ సమస్యను నియంత్రించడానికి చేయండి. ఇంకొకటి, వ్యాపారస్తులకు కూడా ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. మీరు ఏదైతే షాపు బాడిగ తీసుకుని ఉంటారో మీ సరిహద్దు ఎంత ఉంటుందో అంతలోనే మీరు వ్యాపారం చేయండి. షాపు ఒక దగ్గర ఉంటుంది, మీ వ్యాపార సామాన్లు మాత్రం రోడ్డు మీద పడి ఉంటాయి. ఇక్కడ అసలు ఈ లైన్ లో ఎక్కడ కూడా కాలువలు అనేది కనిపించుకోకుండా ఉన్నాయి. అంటే వ్యాపారస్తుడు ఆయన కానుకొని ఫ్రూట్ షాప్ ఒకటి, పండ్ల తోపుడు బండి ఒకటి ఉంటుంది, దానికి తోడుగా ఆటోలు కూడా ఉంటాయి. దయచేసి వ్యాపారస్తులు మీరు బాడిగ తీసుకుంది షాపులు కదా, షాపులోనే ఉండి వ్యాపారం చేసుకోండి, రోడ్డు మీద కాదు కదా. రోడ్డును ఆక్రమించుకొని సామాన్లు అన్ని పెడితే రోడ్లు పెద్దగా ఉన్నా కూడా చిన్నగానే కనిపిస్తాయి. దయచేసి దీన్ని కూడా అన్ని వ్యాపార సంస్థలు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇంకొకటి అంటే భీమా సర్కిల్ నుంచి Srinivasa Bhavan up to area hospital, ఇక్కడ నుండి తిమ్మారెడ్డి బస్ స్టాండ్, ఎక్కడ చూడు ట్రాఫిక్ సమస్యనే. రోడ్ల మీదనే ఒక లైన్ కాదు, రెండు మూడు లైన్ల వరకు కూడా టూ వీలర్స్, త్రీ వీలర్స్ ఆపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? లక్ష్మీ స్వీట్ స్టాల్ వాళ్ళు ఒకటి ప్రతిరోజు పెడుతూనే ఉన్నారు, ఆదోని రోడ్ల మీద ఉన్నటువంటి వెహికల్స్ దూరంగా పెట్టండి, దూరంగా పెట్టండి, ఆదోని ట్రాఫిక్ కి కాకోకుండా చూడండి అని చెప్పేసి మైక్ లో అనౌన్స్మెంట్ ఒకటి పెట్టారు. అది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంది? అది ఎవరినైనా పాటిస్తున్నారా? పాటించడం లేదు. పైగా పొద్దున్న నుంచి రాత్రి వరకు అయితే ఇంకా ఎక్కువనే ఉంది కానీ తక్కువ ఏం లేదు. నామకే వాస్తే ఆదోని సిఐ గారు, ఆదోని ట్రాఫిక్ సిఐ గారు, మీరు కూడా చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఉన్నటువంటి వాళ్ళ మీదనే షాప్స్ సైడ్ వైపులలో మీరు తీపిస్తున్నారు. ఒక వారం 10 రోజులు అయిన తర్వాత ఒక మేస్త్రిని కూలీని పెట్టుకొని మళ్ళీ వాళ్ళు పని చేపించుకొని మళ్ళీ మొదలు పెడుతున్నారు. ఇది కాదు, ఇది టెంపరీ సమస్యకి సొల్యూషన్. పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే ఉందో దయచేసి వెతకండి. ఆదోని కూటమి ఎమ్మెల్యే గారు, దయచేసి మీరు చిన్న చిన్న సమస్యల దగ్గర కాకోకుండా ఫస్ట్ ఆదోని టౌన్ ప్లానింగ్ ఇది ఉంది కదా, దీన్ని ఇంప్లిమెంట్ చేయండి దయచేసి. ఇది చేసినారంటే ఆదోని సగం ఆదోని బాగా పడుతుంది. ఎందుకంటే రోడ్లు విస్తరణ జరిగిందనుకో, రోడ్డు వ్యవస్థ ఉందనుకో, రవాణా వ్యవస్థ పెరుగుతుంది, మార్కెట్ యార్డ్ కూడా వ్యవస్థ బాగా పడుతుంది. ఇంకొకటి ఏమంటే ఆదోని చుట్టుపక్కలలో అభివృద్ధి కావడానికి కొంచెం అవకాశం ఉంది కాబట్టి పెట్టుబడులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. దయచేసి వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆదోని అభివృద్ధి వైపే మీరు కొనసాగండి. ఎంతవరకు వైసీపీ వాళ్ళని పార్టీలో చేర్చుకొని మా క్యాడర్ పెరుగుతుంది, మాకు సంతోషం ఉందండి, మీ సంతోషం మీకు పెట్టుకోండి, వద్దని చెప్పలేదు. కానీ ఫస్ట్ ఏదైతే సమస్య ఉందో అదే దాని మీద దృష్టి సాధించండి. ఇంకొక విషయం ఏమంటే ఆదోని ప్రజలు గత ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఎందుకు ఎన్నుకున్నారంటే మూడో వ్యక్తి అయినా మాకు న్యాయం చేస్తాడు, ఆదోని అభివృద్ధి చేస్తారు, మాకు కూడా విద్య వైద్యము పనులు ఏమైనా వస్తాయన్న ఆశాభావంతోనే ప్రజలు మిమ్మల్ని గెలిపించినారు. ఆ నమ్మకాన్ని మాత్రం దయచేసి వమ్ము చేసుకోవద్దండి ఎమ్మెల్యే గారు. నా పేరు అంజినమ్మ అలియాస్ అంజుశ్రీ గాంధీ, కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు. ఇక్కడ ఏమైనా రోడ్డు మీద ఆటో స్టాండ్ ఏమైనా ఏర్పాటు చేశారు? ఆర్టీఓ గారు ఇక్కడ ఏమైనా రోడ్ ఏమైనా ఆటో స్టాండ్ ఏమైనా ఏర్పాటు చేసినారా? ఇక్కడ అన్ని రోడ్ల మీదే ఉన్నాయి కదా, ఆ లాస్ట్ నుంచి అక్కడ వరకు అన్ని ఉన్నాయిగా. ఏం బాబు ఆటో స్టాండ్ అయితే అసలు రోడ్డు మీద ఎందుకు పెట్టినా? ఆటో స్టాండా? ఏమయ్యా రోడ్డు మీదేనా బండ్లు? రోడ్డు మీదేనా? పద పద. ఏ బాబు ఎవరిది ఆటో? స్టార్ట్ చేసి ఎందుకు పెట్టినావు ఇది? ఆటో స్టాండ్ ఉందా ఇక్కడ? ఆటో స్టాండ్ ఉందా? ఆడ పెట్టి నడి రోడ్లో పెట్టేసి, నడి రోడ్లో పెట్టి బాగుంటది. అట్లా కాదు, నడి రోడ్లో పెట్టినా అనుకో సూపర్ గా ఉంటది. మీదేమప్పా? మీరు కూడానా?
సీరియల్ పెట్టుకున్నాం, ఒక బండి సీరియల్ పెట్టుకున్నాం మేడం.
ఒక బండి సీరియల్ గా పెట్టుకున్నారు కదా, ఆటో స్టాండ్ ఏర్పాటు చేసినారా మీకేమైనా ఆర్టీఓ గారు?
సరే తమ్ముడు పెట్టినావు కదా, ఇప్పుడు మీరు ఒక సైడ్ కి పూర్తిగా లోపలికి అట్లా సైడ్ గా పెట్టుకుంటే బాగుంటుంది.
ఆటో స్టాండ్ ఏర్పాటు చేసినారా?
ఉండేదే రోడ్, అక్కడి నుంచి కటింగ్ వస్తాం. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది తెలుసా, దాని కారణం ఎవరు తెలుసా? నువ్వు కూడా దాని కారణమే. అందరు నిర్లక్ష్యం, ఆ పిల్లలు ప్రాణం తీసుకున్నారు. మీరందరు దానికి నిర్లక్ష్యం, మీ నిర్లక్ష్యంతో నా పిల్లలు ప్రాణం పోయింది. ఆ రోడ్డుగా సైడ్ పెట్టుకో, అట్లా
ఆటోలు ఎందుకు కొంచెం సైడ్ పెట్టేసుకో.
ఆవిడిపోతున్నాను ఫస్ట్.
ఎవరైనా డ్రైవర్?
పెద్ద కడుపుదా
ఎవరు డ్రైవర్? ఎవరు?
నేనేనమ్మా.
లైసెన్స్ ఉందా అన్న?
లైసెన్స్ ఉందమ్మా.
ఉందా?
కాదు, ఒక ఆటోని ఎంత మందిని ఎక్కిస్తున్నావు?
ఎంత మంది పోతున్నారు?
ఏం లేదు, ఊరికే మేకల మంది ఎక్కించినట్లు ఎక్కిస్తూనే ఉన్నావు.
యాదే టీచర్.
మంది లేరా లెక్క పెట్టేదా?
ఇప్పుడు ఎంత మంది ఉన్నారు ఇక్కడ? ఆడ వెనకలు ఎంత మంది ఉన్నారు? మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇంకా ఎక్కడ పోవాలని చెప్పి ఇంకా ఎక్కిస్తానంటావు.
ఎంత మంది ఉన్నారు చూడు, చిన్న పిల్లలు. ఒక ఆటో డ్రైవర్ ని పెట్టుకొని ఎంత మంది నమ్ముకొని ఉన్నారు చూడండి.
ఒకటి పెద్దోళ్ళు 6 మంది ఉండాలి. 1, 2, 3, 4 పిల్లలు. ఇప్పుడు ఇప్పుడే ఒక యాక్సిడెంట్ జరిగింది తెలుసా నీకు?
ఒక బాబు కూడా చనిపోయినాడు.
పిల్లలు స్పాట్ లో చనిపోయినారు.
వీటిలో హెవీ లోడ్ వేసుకొని పిల్లలకి ఏమైనా జరుగుతా
కాదమ్మా, మీకు వేరే ఆటోలు దొరకవా? అంత ఇరుక్కోపోవాల్సినంత అవసరమా మీకు? కాదు,
ఏం దింపుతారనా?
దింపుతారు కాదు, ఒక ఆటో
దింపుతారు కదా. మనుషుల ప్రాణాలతో చెలగాట ఆడేదానికి మీకు ఎవరు ఇచ్చినారు అధికారము? మీవైనా ప్రాణాలే, వాళ్ళవైనా ప్రాణాలే కదా. మా కాళ్ళు చేతులు ఇరిగిపోతే మనకేమైనా రీప్లేస్ ఏమైనా ఇస్తున్నాడా భగవంతుడు? చెప్పండి.
ఎవరికి పోలవా?
పెద్ద గరువురికి ఏం ఒక ఆటో లేకపోతే ఇంకో ఆటోలు కూడా ఎక్కచ్చు కదా.
కాదు కాదు, ఎంత ఇక్కడ నుంచి ఛార్జ్ ఎంత? 30. 30 రూపాయల కోసము మీ ప్రాణాలకి నాకు నష్టం అవుతే ఏం ప్రాబ్లం పరిస్థితి
అవునులే మేడం,
తమ్ముడు
ఇప్పుడు బస్సులు ఉన్నాయి కదమ్మా,
కేవలం 30 రూపాయలే.
నమ్మకం ఎట్లుంటుంది పోతాము అంటారు.
ఒకటి లేకపోతే నలుగురు ఎక్కండి అంతవరకు. కానీ ఎంత మంది పిల్లలు ఉన్నారు
టైర్లు పంచర్ అయ్యి ఏమైనా బండి స్కిడ్లు జరిగినాయి అనుకో, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి ఏం తెలుస్తుంది?
లెక్క పెట్టి
వాళ్ళు కూడా అట్లే ఎక్కుతారు. కాదమ్మా, మీరు కూడా కాదు, మీరు కూడా వేరే ఆటోలు ఎక్కితే అయిపోయాయి కదమ్మా.
దిగదు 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 దిగదు, మేము చెప్పేది దిగదు కాదు, నీకు తెలియదు అంటున్నా. ఇప్పుడు మేము వచ్చి చెప్పి
ఏం తెలియదన్నా? రోజు ఆటో వేస్తుంటారు, తెలియదని ఎంత నిర్లక్ష్యంగా చెప్తున్నారు. మీకోసమే కదా చెప్తుండేది. కాదు కరెక్ట్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 మంది, ఆడొక 2 19 20
ఖాళీ ఉండేదంటే ఇప్పుడు నీ గమ్యస్థానానికి పోవాలన్నప్పుడు బస్సులు ఉంటాయి, లేదంటే ఆటోలో కూడా లిమిట్ గా ఎక్కాల.
18 25 మంది
ఇట్లా ఎట్లంటే అట్లా తోలి ఏమన్నా పంచర్ జరిగి బండి స్కిడ్ అయ్యి కింద పడితే
కాదవా? ఒక మాట, ఒక నిమిషము. నువ్వైతే ఈడొక నాకు కూర్చున్నావు, ఎత్తు తగ్గులో వచ్చినప్పుడు బండి ఎగరేసిందను, నువ్వు కింద పడవా? నీతో పాటు నీ పిల్లలు చూడు, 1 2 7 అర్ధ డజన్ పిల్లల పైనే ఉన్నాయి. ఇక్కడ 7 మంది ఉన్నారు.
ఎంతమందిని మీ పిల్ల జల్లతో బాగుండాలని కోరుకుంటారా లేదా? ఇదేనా మీరు పిల్లలకి ఇచ్చేది?
లైసెన్స్ ఉందంట ఆయనకు? అడిగారా మీరు లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఉందంట. లైసెన్స్ ఉందానా?
శివ, లైసెన్స్ ఉందా?
ఎవరు డ్రైవర్ అంటే?
ఉందా లైసెన్స్?
హెవీ లోడ్స్ వేసుకొని పోకూడదని ఒక నియమం ఉంటుందా తెలిసిన?
ఏమనుకోదు, లైసెన్స్ ఇవ్వకూడదు.
రూల్ ఉందా లేదా?
ఉంది ఉంది మేడం,
కాదు, లైసెన్స్ ఏమైనా
చూపిను.
లైసెన్స్
ఉంది సార్.
సరే చూపి.
చూపించండి, మీ చేతుల నుంచి చూపించండి, మాకేమి ఇదేం కాదు, లైసెన్స్ చూపించండి.
ఈ రోజు 10 సంవత్సరాల పిల్లోడు, ఒక పిల్లోడు యాక్సిడెంట్ గా చనిపోయినాడు.
అవును ఇదే మేడం, చాలా దారుణం.
ఎందుకు చనిపోయినాడు చెప్పండి? హెవీ లోడ్ లారీ ఎక్కినందుకే కదా. ఆ లారీ
అంటే వాళ్ళది కూడా పొరపాటు ఉందిలే మేడం, వాళ్ళే అని తప్పు పట్టద్దండి అట్లా.
ఎవరిని
వాళ్ళది కూడా తప్పు ఉందంట వాళ్ళ డాడీది.
ఎవరిది మీరు చూసినారా?
వాళ్ళు అన్నారు మొత్తం అక్కడ పన్నోళ్ళు, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే కింద పడినారు అబ్బాయి.
ఎవరు చెప్పినారు? ఏమన్నారు? ఎవరు నిర్లక్ష్యంగా ఎవరు ప్రాణం తీసుకోవాలని కోరుకోదు కదా. పోనీ లేదు వాళ్ళు తప్పు ఉందో లేదో తర్వాత మాట చూసేది.
మామూలే మేడం, రాత మనం ఏం చేయలేము కదా.
ఇంతమందిని ఎక్కించుకొని పోవడం కూడా మామూలేనా?
ఎలా?
ఇది కూడా ఎక్కించుకోపోవడం మామూలా?
శివ, నేను ఒకటి చెప్తాను చూడు, నీకు మామూలే. నేను చెప్పేదేమంటే పొద్దున్న 9 గంటల సుమారుగా ఇదే రోడ్ లోనే 10 సంవత్సరాల పిల్లోడు స్పాట్ యాక్సిడెంట్, స్పాట్ అవుట్ కూడా.
అవును అవును ఉన్నాము.
ఇప్పుడు భరించేది ఎవరు భరిస్తారు చెప్పు? నేను అడిగేది నీకు కడుపు ఉంది,
తల్లిదండ్రులకి కడుపు కోతే కదా అది.
అవును
10 రూపాయలు 30 రూపాయలు పెట్టక 40 రూపాయలు పెట్టి ముగ్గురే పిలుచుకోపో.
మరి వాళ్ళు వినరు కదా.
విన్నారంటే ఇప్పుడు నేను చెప్పాలా? ఇప్పుడు నేను చెప్పుకుంటే ఇప్పుడు నీకేనా ప్రాబ్లము, వాళ్ళకేం ప్రాబ్లం లేదు కదా.
ఏమో మీకు ఇట్లా పోవడం ఇష్టమేనా?
వాళ్ళు ఏమంటున్నారు? తెలియకుండా వచ్చినామంటారు అంతే, తెలియకుండా వచ్చినామంటారు. వాళ్ళ ప్రాబ్లము నీ ప్రాబ్లము.
30 ఇచ్చి ఛార్జ్ పోతున్నారు. ఏమో బస్సులో పోవచ్చు కదా అట్లాంటప్పుడు. ఎందుకు బస్సులు ఉన్నాయి ఆడ? కరెక్ట్ ఏమో వచ్చినాయి, వచ్చేందుకు కొద్దిగా ఎదురు చూడండి, తప్పేముండదు చెప్పండి.
అమ్మ ఒక నిమిషం అమ్మ, అవసరానికి ఇంటికి పోయేది అవసరమా అపాయం చేసుకుని, లేకుంటే బాగా నిష్ఠూరంగా ఇంకొక అర్ధ గంట కానీ నిదానంగా పోయేది బాగా. మీరు అలా చేయండి. బస్సులో అంటే 10 మంది మిమ్మల్ని 20 మంది ఎక్కుతారా? ఎట్లా తల్లి మీరు ఒక 5 మంది 6 మంది పిల్లలు పెట్టుకొని, మీరు ఒక 5 మంది 6 మంది వండుకొని పరిస్థితి మీరే చూసుకోండి, మీదే ప్రాబ్లం.
ఈరోజు పెద్దల కన్నా పిల్లల జనాభా ఎక్కువ ఉంది తెలిసిన. ఒక 6 మంది పెద్దలు ఉంటే 5 మంది 6 మంది
ఆ ఒక సంవత్సరం పిల్లోడు, ఈ పిల్లోడు ఒక సంవత్సరం, ఆ పిల్లోడికి ఏం తెలుసు చెప్పండి? చిన్నారి బాబుకి ఏం తెలుసా చెప్పండి? మీరు ఎక్కితే కదా ఆ పిల్లోడు ఎక్కేది.
స్వామి స్వామి ఒక నిమిషం, బస్సులో ఎక్కినప్పుడు కూడా మాట ఏమి కాదని గ్యారెంటీ రాసిన
ఇప్పుడు గ్యారంటీ గురించి అంటే 50 మంది ఎక్కే కాడ
తమ్ముడు ఉండు, ఏమన్నావు? ఒక నిమిషం
బస్సులకే.
రాత భగవంతుడు ఎవరైనా చేయము కదా.
ఉండు. అలా నువ్వు నడిపే 3 చక్రాలే పెద్ద డేంజర్. నువ్వు గ్యారంటీ అడుగుతున్నావు. నువ్వు 4 చక్రాలు పెట్టు, ఆడు అప్పి ఆటో ఉంది, అప్పి ఆటో పెట్టు, ఏది అది స్టీరింగ్ ఆటో అట్లా ఉంటుంది, 4 చక్రాలు ఉంటాయి, అది బ్యాలెన్స్ ఉంటుంది, అది గ్యారంటీ. నువ్వు నడిపేది ఆటో 3 చక్రాలు, నీకు గ్యారంటీ ఉందా?
అవే ఎక్కువ ప్రమాదాలు ఉండవు కదా సార్. అవుట్లు
అవన్నీ
ఈ 3
కూడా ఎంత
ప్రమాదము జరుగుతుంది.
చక్రాల వాటికే ఎక్కువ ఉన్నాయి ప్రమాదాలు.
మనము ప్రమాదం జరగాలంటే ఎట్లా జరుగుతుంది, కాకపోతే
లాస్ట్ ఇక్కడ కూడా జరిగింది కదా.
భగవంతుని రాదు అది ఒకటి.
మళ్ళీ ఇప్పుడు నిమిషంలో
మేము కూడా నిదానంగా పోవాలి, ఎందుకంటే ఫాస్ట్ పోకూడదు.
ఇప్పుడు
నువ్వు చెప్పేది కరెక్టే ఉందా
ప్రాప్తి రెండు చేయి ఇడిచి బండి కొడతావా? ఇక్కడ చేతే కొడతావా?
రెండు చేతులు పట్టుకుంటేనే పని అయ్యేది.
మరి అంత ప్రాప్తిని ఇక్కడ ఇడిచి పోతే పోయా.
ఎట్లా పోతే ఎట్లా నీవు అనలేదు కదా స్వామి ఆ మాట అన్నాను.
మరి ఇది కానీ అంతే. ఏం శివ అట్లా అంటావు? మాట్లాడు, నీ మంచిగా చెప్పేది.
కానీ
నేను చెప్పేది ఏం తినలేదు, ఏం రూపాయి ఇది లేదు.
మీరు చెప్పేది కరెక్టేలే.
తీసుకో వెంకటేష్ అన్న, మీ ఇష్టం. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. మళ్ళీ ఇంకొకసారి ఇంత హెవీ లోడ్ కానీ మనుషులు కానీ ఎక్కించుకొని పోయినారనుకోండి, మీరు మనుషుల్ని మనుషులుగానే లెక్క పెట్టండి. ఆదాయాన్ని చూసుకోవాలి కానీ అతి ఆదాయం చూసుకోవడం మంచిది కాదు.
నాకు ఆదాయం లేదు, మేము కూడా ఒక చేతుల కోసం ఇబ్బంది ఏం లేదు.
కడుపు నిండితే, నేను చెప్పే చూడు, ఆకలి అయినప్పుడు కడుపు నిండుగా అన్నం తింటే జీర్ణము, ఎక్కువ తిన్నాం అనుకో అజీర్ణం చూడండి.
చలో.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.